Hi, welcome back to A S collection vlogs. మీ ముందుకైతే చాలా లాంగ్ టైంలోనైతే శారీస్ తీసుకొచ్చాను. చాలా లాంగ్ టైం అయింది శారీస్ తీసుకురాక. మంచి బడ్జెట్లోనైతే శారీస్ అయితే తీసుకొని వచ్చేసాను. మంచి ధర్మవరం పట్టు శారీస్, మంచి లైట్ వెయిట్ శారీస్, ధర్మవరం కుట్టు కుట్టు బార్డర్, ధర్మవరం కుట్టు బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఫేస్ కలర్ కాదు, బేబీ పింక్, బేబీ పింక్ కలర్కి డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చింది. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా లైట్ వెయిట్, ఎలానైనా క్యారీ చేయొచ్చు ఈ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి one triple nine, one triple nine ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా. First first book చేసుకున్న వాళ్ళకి మాత్రం eighteen fifty, eighteen fifty first book చేసుకున్న వాళ్ళకి ఎయిటీన్ ఫిఫ్టీ. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది ఇది పింక్ మిక్స్ ఉంది, ఆరెంజ్ మిక్స్ ఉంది, డార్క్ గ్రీన్ రెండు మిక్స్డ్ ఉంది. సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి గోల్డ్, గోల్డ్ గంధం కలర్ రెండు, పింక్ బార్డర్. చాలా బాగుంది ఈ శారీ అయితే, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? Okay, thank you.